మనందరి కోసం మామిడి పండ్ల సీజన్ వచ్చేసింది అన్నమాట. అందులో ఏమున్నాయో చూద్దామా? చూడాలని మీకు గుడుక అనిపిస్తుంది కదా. చూడండి మామిడి పండు, మామిడి పండ్లు సీజన్ వచ్చిందనమాట మనందరి కోసం. పుల్ల పుల్లగా తీయ తీయగా చూసినారా ఎంత కలర్ వచ్చినాయో. అబ్బో, ఈ మామిడి పండ్లు మందు వేసి మాగబెట్టినారని మీరు అనుకుంటున్నారు కదా. నేనైతే ఒక్క రవ్వ కూడా మందు పెట్టలేదమ్మా. ఎందుకంటే ఒరిగడ్డి తీసుకొని వచ్చి మా ఇంటి పక్కన మా చెట్టులో ఉంటే అవి పీక్కొని వచ్చి మామిడి పండ్లు, ఈ పండు చూస్తుంటే ముందు తినేద్దామా అనిపిస్తుంది, తర్వాత కాళ్ళంటే మాటలు చెప్దాంలే అనిపిస్తుంది. అట్లా లైన్ లైన్గా పెట్టింటి నేను. చూసినారు, ఇవన్నీ బయట తీసేసినాను అన్నీ చూడండి. ఏం లేవు, మొత్తం అన్నీ అయిపోయినాయి. అలా ఒరిగడ్డి కింద పెట్టి మాగబెట్టింటనమాట నేను. చూసినారా ఎంత బాగున్నాయో. ఓ అమ్మో, ఈ మామిడి పండ్లు కొన్ని కొన్ని ఉంటే ఇలా పెట్టుకోండి. దండిగా ఉన్నాయనుకోండి ఏ టబ్బులైనా పెట్టుకోవచ్చు, లేదంటే కింద పట్టేసి పట్టపైన ఒరిగడ్డి వేసి ఆ పైన మళ్ళా పట్టేసి పెట్టేస్తే మూడు రోజులకు సూపర్ కలర్ వస్తాయి. నేనైతే మూడు రోజులకే ఇలా కలర్ తెప్పించాను అన్నమాట. చూసినారా, అది ఒక పక్కన మాత్రం పెట్టిన కల్లా కళ బాగా కలర్ వచ్చేసింది. చూసిన ఫస్ట్ ఒరిగడ్డ అంతా కింద బకెట్లో అలా బాగా పేర్చుకోవాలన్నమాట రౌండ్గా. కాయ వెనక కాయ పెట్టుకుంటూ అట్లా రావాలన్నమాట. చూసినారా, ఆ విధంగా ఒక్కొక్క కాయ అట్లా పెట్టుకున్న తర్వాత మనము మళ్ళీ ఒరిగడ్డి దానిల పైన మళ్ళీ పేర్చుకోవాలన్నమాట. ఎందుకంటే పైన ఆవిరి పై దానిలకు కొడుతుంది, కిందున్న కాయలకు కింద నుంచి వచ్చే ఆవిరి పైకి కొడుతుంది. కాబట్టి రెండు విధాలుగా లాభమే అన్నమాట. ఇలా కాయలు మాగబెడితే ఆవిరి అనేది ఎక్కడా పోకుండా అందులోనే ఉంటుంది కాబట్టి త్వరగా వరిగడ్డిలో వరిగడ్డిలోనే ఎందుకు మాగబెడతామంటే మనము వరిగడ్డి వేడి అన్నమాట. ఆ వేడితనానికి త్వరగా మాగుతాయన్నమాట. మందులు కూడా అంతే కదండి, వేడి కోసం వేడి పుట్టిస్తుంది మందులు పెడితే. కానీ మనం మందు లేకుండా మామిడి పండును మాగబెట్టి మీకు చూపిస్తున్నాను. ఎంత రుచిగా ఉంటుందో ఈ పండు, చాలా బాగా ఉంటుంది. చూసినారా, అవి రెండు బాగా మానాయి, ఇది ఇంకా మాగలేదు. ఇది ఈ మూడు పండ్లు రెండు పక్కన పెట్టేసుకొని అలా పెట్టుకొని వరిగడ్డిలో అలా పెట్టేసుకొని మాగబెట్టుకోండి అమ్మా. వరిగడ్డిలో చూసినారా ఎంత బాగున్నాయో కదా. అబ్బో ఎంత బాగున్నాయి. మళ్ళా వాటిపైన అలా పెట్టేసుకుంటే నీటుగా శుభ్రంగా బాగా ఆవిరి అనేది ఎక్కడా పోకుండా, గాలి చల్లగాలి తోలకుండా ఆవిరి గాలి మాత్రమే బకెట్లో అదంతకదే ఇది అవుతుందన్నమాట. ఆవిరి పుట్టిస్తుంది కదా చుట్టూ, ఆ ఆవిరికే మాగిపోతాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. అలా దానిపైన మళ్ళా బెడ్షీట్ ఒకటి పెట్టేసేయాలన్నమాట. ఒక బెడ్షీట్ కానీ లేదా గోను బట్ట కానీ ఏదో ఒకటి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రాయండి అని చెప్తాను.